ఈరోజు కొత్తకోట కేంద్రంలో, మున్సిపాలిటీ కేంద్రంలో, దేవరకద్ర నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఈరోజు కొత్తకోట ఈ యొక్క మండలం నుంచి, టౌన్ నుంచి, అదేవిధంగా పెద్ద ఎత్తున మరి భారతీయ జనతా పార్టీలో జనతా పార్టీలో చేరడానికి రోజు రోజు పెద్ద ఎత్తున వివిధ పార్టీల నుంచి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా ఈరోజు కూడా ఈరోజు కూడా పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఈ దేశంలో మళ్ళీ అధికారంలోకి రావాలి, ఈ దేశానికి నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా ఉండాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కాంక్షిస్తూ ఆకాంక్షిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ దేశం కోసం మోదీ గారే మళ్ళీ ప్రధానమంత్రి ఉండాలని ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క మహిళ, అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు నరేంద్ర మోదీకి రేపు వచ్చినటువంటి పార్లమెంటు ఓటు మోదీ గారికే కమలం పువ్వు గుర్తుకని ఎక్కడికి వెళ్ళినా, ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ చర్చ జరుగుతున్నా ఆ చర్చలో కూడా సారాంశం అంతా కూడా రేపు పార్లమెంట్లో నరేంద్ర మోదీ గారికే మా ఓటు అని. గతంలో ఎవరు ఏ పార్టీకి ఓటేసినా ఈ ఓటు దేశం కోసం, ఈ ఓటు దేశంలో ప్రధానమంత్రిగా ఎవరు ఉండాలని నిర్ణయించినటువంటి ఓటు. ఈ ఓటు పెద్ద ఓటు. మొన్న అసెంబ్లీకి ఓట్లు వేసిన అందరూ రాజకీయ పార్టీలు, వివిధ రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల వల్ల, అంటే ఒక పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుంచి ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చకుండా మోసం చేయడం, తెలంగాణ ప్రజల్ని అనేక రకాలుగా పెద్ద ఎత్తున మరి అంటే అరాచకాలతో పాటు వేధింపులకు గురి చేయడం, అధికార పార్టీలో ఉంటేనే వాళ్ళ పనులు జరుగుతాయి, లేకుంటే వాళ్ళని వేధింపులకు గురి చే గురి గురి చేయడం. ఒక ఎంఆర్ఓ ఆఫీసుకు పోయినా, ఒక ఎస్ ఒక పోలీస్ స్టేషన్ పోయినా, ఒక కలెక్టర్ ఆఫీస్ పోయినా, ఒక ఆర్డీఓ ఆఫీస్ పోయినా, ఎక్కడ ఏ ఆఫీసులోనైనా టీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉంటేనే వాళ్ళకి పని చేయాలి, లేకపోతే లేదు అనేటటువంటి ఒక పరిపాలనను పది సంవత్సరాలుగా ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీ ఏలిందో, అవినీతి పాలన, తెలంగాణను అప్పుల కూపంలో మొత్తం ముంచేసి పెద్ద ఎత్తున తెలంగాణను దోపిడీ చేసి ఈరోజు అప్పుల రాష్ట్రంగా మార్చినటువంటి తెలంగాణలో మార్పు కావాలని ప్రజలు కోరుకున్నారు. ఆ మార్పు కావాలని కోరుకున్న నేపథ్యంలోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకతను భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేసింది బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో. ప్రజల పక్షాన అనేక పోరాటాలు చేసి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ పైన పెద్ద ఎత్తున వ్యతిరేకతను నిర్మాణి నిర్మాణం చేస్తే ఎన్నికల సమయంలో ఈ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఎట్లయినా ఓడించాలనేటటువంటి ఒక ఆలోచనకు వచ్చినటువంటి ప్రజలు బొటాబొటి ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అధికారం ఇచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చూసుకొని పెద్ద ఎత్తున మురిసిపోతూ ఉంది. ఆరు గ్యారంటీల పేరు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, మేము రైలు బస్సులలో ఆడవాళ్ళకు ఫ్రీ అని చెప్పినాం కాబట్టి లేడీస్లకు లేడీస్కి బస్సు ఫ్రీ అన్నాం, ఇక అయిపోయింది, అన్నీ ఫ్రీ ఇచ్చినట్టే మేము బస్సు ఫ్రీ ఇస్తామని భావిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. గ్రామాలకు ఆర్టీసీ బస్సులు లేవు. ఏ ఊరికి వెళ్ళినా మా ఊరికి బస్సు వేయించండి అని అంటున్నారు గ్రామాలకు వెళ్తే. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని ఊర్లకు ఎన్ని ఆర్టీసీ బస్సులు వేసింది? మేము ఉచితంగా మహిళలకు రవాణాను అందిస్తున్నాం ఆర్టీసీ ద్వారా అని చెప్తున్నారు. ఎన్ని కొత్త బస్సులు వేసిండ్రో మీరు చెప్పండి. ఈరోజు కేవలం ఒక ఆర్టీసీ బస్సులో మహిళలను ఫ్రీగా ఎక్కిస్తామనేటటువంటి మాట చెప్పి అన్ని రకాలుగా తెలంగాణ ప్రజల్ని మోసం చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు. మరి ఎక్కడ ఇచ్చిండ్రు? రెండు వేల ఐదు వందలు వచ్చిందా ఇప్పటిదాకా ఏ మహిళకైనా? రూపాయలు రుణమాఫీ అయ్యిందా? పదహైదు వేల రూపాయలు రైతు బంధు అన్నారు ప్రతి ఎకరాకి. మరి ఏ ఒక్క రైతుకు రైతు బంధు ఇప్పటిదాకా పదహైదు వేలు అందలేదు. కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు ఎకరాకి. మరి ఏ ఒక్క కౌలు రైతుకు ఇప్పటిదాకా పన్నెండు వేలు అందియలేదు. నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు నిరుద్యోగులకి. ఇప్పటిదాకా ఏ ఒక్కరికి నిరుద్యోగ భృతి అందించలేదు. నా రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు. ఇప్పటిదాకా ఏ ఒక్కరికి నాలుగు వేల పెన్షన్ అందించలేదు. వంద రోజులు దాటిపోయింది. వాళ్ళకి తెలుసు అధికారంలోకి వచ్చిన వెంబడే అందిస్తామన్నారు. అధికారంలోకి వచ్చినాక వంద రోజులు అన్నారు. అంటే వంద రోజులు అంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది, పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి, ఎలక్షన్ కోడ్ పేరు మీద తప్పించుకోవచ్చని వంద రోజుల మాటని వాళ్ళు చెప్పినటువంటి విషయం మనకు అందరికీ స్పష్టంగా అర్థమవుతా ఉంది. వాళ్ళు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నారు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నారు. లేదు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అంటున్నారు. నరేంద్ర మోదీ గారు ఇస్తున్న సబ్సిడీ గురించి వాళ్ళు మాట్లాడతలేరు. నరేంద్ర మోదీ గారు సబ్సిడీ ఉజ్వల గ్యాస్ కనెక్షన్కి ఎంత పెద్ద మొత్తంలో సబ్సిడీ అందుతా ఉంది, మీరిచ్చే ఐదు వందల్లో మీరు ఇచ్చేది ఎంత ఓసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఈరోజు ప్రతి ఒక్క పథకం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలో రేపు మళ్ళీ వచ్చేది ఖాయం. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అభివృద్ధికి నిధులు ఇస్తే తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిచేటటువంటి పరిస్థితి లేదు. స్వయంగా ముఖ్యమంత్రి గారే ఢిల్లీకి పోయి వచ్చిండ్రు, ప్రధానమంత్రిని కలిసి వచ్చిండ్రు. మాకు తెలంగాణకు చాలా కష్టాల్లో ఉన్నాం, అప్పుల పాలైన తెలంగాణ మా చేతిలో పెట్టిండ్రు బీఆర్ఎస్ పార్టీ, మాకు తెలంగాణకు పెద్ద ఎత్తున సహకారం కావాలని ప్రధానమంత్రిని కోరిండ్రు. ప్రధానమంత్రి తెలంగాణ కాదు, ఈ ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు నాకు సమానమే, తప్పకుండా గతంలోనే పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రానికి దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం నేను కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోదీ గారు అందించిండ్రు. మరి రాబోయే కాలంలో కూడా తెలంగాణ అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తామని చెప్పినటువంటి మాట నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక ఆర్టీసీ బస్సులో మహిళలను ఫ్రీగా ఎక్కిస్తామనేటువంటి మాట చెప్పి అన్ని రకాలుగా తెలంగాణ ప్రజల్ని మోసం చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు. మరి ఎక్కడ ఇచ్చిండ్రు? రెండు వేల ఐదు వందలు వచ్చిందా ఇప్పటిదాకా ఏ మహిళకైనా? రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ అన్నారు. ఏ రైతుకైనా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయ్యిందా? పదహైదు వేల రూపాయలు రైతు బంధు అన్నారు ప్రతి ఎకరాకి. మరి ఏ ఒక్క రైతుకు రైతు బంధు ఇప్పటిదాకా పదహైదు వేలు అందలేదు. కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు ఎకరాకి. మరి ఏ ఒక్క కౌలు రైతుకు ఇప్పటిదాకా పన్నెండు వేలు అందియలేదు. నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు నిరుద్యోగులకి. ఇప్పటిదాకా ఏ ఒక్కరికి నిరుద్యోగ భృతి అందించలేదు. నా రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు. ఇప్పటిదాకా ఏ ఒక్కరికి నాలుగు వేల పెన్షన్ అందించలేదు. వంద రోజులు దాటిపోయింది. వాళ్ళకి తెలుసు అధికారంలోకి వచ్చిన వెంబడే అందిస్తామన్నారు. అధికారంలోకి వచ్చినాక వంద రోజులు అన్నారు. అంటే వంద రోజులు అంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది, పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి, ఎలక్షన్ కోడ్ పేరు మీద తప్పించుకోవచ్చని వంద రోజుల మాటని వాళ్ళు చెప్పినటువంటి విషయం మనకు అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నారు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అంటున్నారు. నరేంద్ర మోదీ గారు ఇస్తున్న సబ్సిడీ గురించి వాళ్ళు మాట్లాడతలేరు. నరేంద్ర మోదీ గారు సబ్సిడీ ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కి ఎంత పెద్ద మొత్తంలో సబ్సిడీ అందుతా ఉంది, మీరిచ్చే ఐదు వందల్లో మీరు ఇచ్చేది ఎంత ఓసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్క పథకం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలో రేపు మళ్ళీ వచ్చేది ఖాయం. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అభివృద్ధికి నిధులు ఇస్తే తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిచేటటువంటి పరిస్థితి లేదు. స్వయంగా ముఖ్యమంత్రి గారే ఢిల్లీకి పోయి వచ్చిండ్రు, ప్రధానమంత్రిని కలిసి వచ్చిండ్రు. మాకు తెలంగాణకు చాలా కష్టాల్లో ఉన్నాం, అప్పుల పాలైన తెలంగాణ మా చేతిలో పెట్టిండ్రు బీఆర్ఎస్ పార్టీ మాకు తెలంగాణకు పెద్ద ఎత్తున సహకారం కావాలని ప్రధానమంత్రిని కోరింది. ప్రధానమంత్రి తెలంగాణ కాదు, ఈ ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు నాకు సమానమే, తప్పకుండా గతంలోనే పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రానికి దాదాపు పది లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కోసం నేను కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోదీ గారు అందించిండ్రు. మరి రాబోయే కాలంలో కూడా తెలంగాణ అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తామని చెప్పినటువంటి మాట నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఇక్కడికి వచ్చి రంగారెడ్డికి జాతీయ హోదా కల్పించాలి, డీకే అరుణ ఏం చేస్తున్నది అనేటటువంటి మాట్లాడే సన్యాసులకు నేను ఒకటే ప్రశ్న వేస్తున్నా. విభజన చట్టంలో పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కల్పించాలని మీరు ఎందుకు కోరలేదు? ఎందుకు కోరలేదు? ఆనాడు భారతీయ జనతా పార్టీలో లేదు డీకే అరుణమ్మ, కాంగ్రెస్ పార్టీలోనే ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఒత్తిడి చేసింది నేను మాత్రమే, మిగతా వాళ్ళ నోర్లన్నీ ఏమైంది ఆ రోజు అని అడుగుతున్నా నేను. ఈరోజు వచ్చి దొంగేడుపులు ఏడ్చుకుంటా, ఒగలేడుపులు ఏడ్చుకుంటా, ఓట్ల కోసం ఓట్లప్పుడే కనపడి మళ్ళా ఓట్లకే వచ్చినటువంటి నాయకులు ఈరోజు దొంగ ఏడుపులు, దొంగ ఒగలు, పాలమూరు ప్రజల కష్టాలు తెలవనోళ్ళు ప్రజల మీద ఒగలేడుపులు ఏడ్చుకుంటా పోతుంటే పాలమూరు ప్రజలెవరు కూడా మిమ్మల్ని నమ్మరని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అహర్నిశలు ప్రజల సేవకి అంకితమై పనిచేసింది అరుణమ్మ. ఏ పార్టీలో ఉన్నా ప్రజల కోసమే అంకితమై పనిచేసినాం. ఈరోజు పార్టీలు మారిండ్రు, వాళ్ళు మారిండ్రు, వీళ్ళు మారిన కొంచెం సన్యాసులు మాట్లాడుతున్నారు. పార్టీలు మార్చుకుంటున్న సన్యాసులకు పార్టీ మారిన వాళ్ళ గురించి మాట్లాడే అర్హత లేదు. మీ ముఖ్యమంత్రే పార్టీ మారొచ్చినోడు, మీకు పార్టీలు మారే వాళ్ళ గురించి మాట్లాడే అర్హత లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పి నేను తెలియజేస్తాను. పూటకొకరిని మార్చుకుంటున్నారు పార్టీలు. ఈరోజు పోయి కండువాలు కండువాలు కప్పుతున్నారు, రాజీనామా చేయకుండానే ఎమ్మెల్యేలను తీసుకుంటున్నారు. కొంచెమైనా సిగ్గు శరం అనేది మీ పార్టీకి ఉండాలా, కాంగ్రెస్ పార్టీకి ఉండాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పాలమూరు ప్రజల కోసం ఈరోజు నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా ఈ దేశానికి మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు. అభివృద్ధి చేస్తారట. ఇల్లు గెలిస్తే ఎడికెళ్ళి చేస్తారా అభివృద్ధి? ఎడికెళ్ళి చేస్తారు? రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది. ముఖ్యమంత్రి పోయి మా ప్రధానమంత్రి దగ్గరనే అడుగుతున్నాడు రెండు చేతులు కట్టుకొని. అభివృద్ధి చేసేది భారతీయ జనతా పార్టీయే, నరేంద్ర మోదీయే. డైరెక్ట్ గా నరేంద్ర మోదీని ప్రజలు ప్రధానమంత్రి గారు రేపు మళ్ళీ కాబోతున్నారు. ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీకే ప్రజలు పట్టం కట్టబోతున్నారని చెప్పి నేను తెలియజేస్తాను. మొన్న వేసిండ్రు ఓటు అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి. మీ మాటలకు, మీ మాయ మాటలకు మోసం చేస్తే ఓట్లు వేసిండ్రు. మళ్ళీ మళ్ళీ మోసపోతారని ఊహించుకోవద్దు.